ఈ నచ్చని వాళ్ళు పదే పదే ఇంటికి వస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. వద్దు, నా ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడకండి అని అంటే పదే పదే చీ కొట్టినా ఎందుకు వస్తున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. మీరు ఆవేశపడకండి. మీరు ఆవేశపడితే మీకేమైనా జరగరని జరిగితే ఎలా చెప్పండి? మీరు ఎందుకు వచ్చారు? పెద్దయ్య గారితో నేను మాట్లాడే విషయాలు చాలా ఉన్నాయి. కానీ పెద్దయ్య గారికి ఒక విషయం చెప్పడానికి వచ్చాను. విషయం వినే అంత స్థితిలో నేను లేను. ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు. పెద్దయ్య ప్లీజ్ పెద్దయ్య, మీరు అలా మాట్లాడకండి. రేపు అమ్మాయి గారి బర్త్డే అయితే ఏంటి? తన బర్త్డే గురించి నాకెందుకు చెప్తున్నావు? ఎప్పుడో తను చనిపోయిందని నేను అనుకున్నాను. మళ్ళీ నువ్వు పదే పదే ఎందుకు గుర్తు చేస్తున్నావు? వద్దు పెద్దయ్య, మీరు అలా అనకండి పెద్దయ్య. ఎందుకు పెద్దయ్య అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు? నేను అమ్మాయి గారి బర్త్డే అని కారు గిఫ్ట్గా ఇస్తే వద్దంది. అయితే నాకెందుకు చెప్తున్నావు? నాకు మా నాన్న లేని పుట్టినరోజు అక్కర్లేదని కారు నాకు రిటర్న్ ఇచ్చేసింది పెద్దయ్య. అందుకే పెద్దయ్య మీరు ఎలాగైనా పుట్టినరోజుకు రావాలి. నేను రాను రాను రాను, ఇక్కడ నుండి వెళ్ళిపోతే మంచిది. వద్దు పెద్దయ్య, మీరు అలా మాట్లాడకండి. మీరు అలా మాట్లాడితే ఇక అర్థం ఏముంది పెద్దయ్య? ప్లీజ్ పెద్దయ్య, ఏంటి మాట్లాడకుండా ఉండేది? పెద్దయ్య, మీరు ఎప్పుడు మీ పక్కన నేను పిఏగా ఉన్నప్పుడు మీరు నన్ను ఒక మాట అడిగేవారు, నీకేం కావాలో కోరుకోరా అని. పదే పదే అడుగుతూ ఉంటే వారు. కానీ నేనెప్పుడు కూడా ఏ కోరిక కోరలేదు. మీరు మాత్రం ఖచ్చితంగా అమ్మాయి గారి బర్త్డేకి రావాలి పెద్దయ్య అని అనగానే ఇక సూర్యప్రతాప్ అలానే చూస్తూ ఉంటాడు. మీరు వస్తారని నేను అనుకుంటున్నాను పెద్దయ్య అని అంటూ వెంటనే మౌనంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక విరూపాక్షి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక ఈ రాజు వచ్చి అడిగితే ఇక పెద్దయ్య గారు వెళ్తే ఇంకేముంది, మొదటికే మోసం వస్తుంది. ఆ అమ్మాయి గారి బర్త్డే ఘనంగా జరుగుతుంది పెద్దయ్య గారు వెళ్తే. ఖచ్చితంగా అలా జరగకుండా ఏదో ఒక ప్లాన్ వేయాలి. కానీ అంతకంటే ముందు ఈ విషయం శ్వేతకు చెప్పాలి. ఈ విషయం శ్వేతకు చెప్తే శ్వేత తన ప్లాన్లో తను ఉంటుంది కదా అని మనసులో రేణుక అనుకుంటూ ఫోన్ చేస్తుంది. ఇక ఇద్దరు కూడా ఒక చోట కలుస్తారు. ఏంటి రేణుక, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటది? ఏ విషయం చెప్పాలి? రేపు అమ్మాయి గారి పుట్టినరోజు. ఏంటి పుట్టినరోజా? అవును, దానికి పెద్దయ్య గారు కూడా వెళ్తున్నారు. ఇక వెళ్తే అంతే సంగతి. అంతకంటే ముందు అసలు ఆ రూప ప్రెగ్నెంటే కాదు అని అనగానే శ్వేత ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి రేణుక, ఏం చెప్తున్నావు? తను ప్రెగ్నెంట్ కాకపోవడం ఏంటి? ప్రెగ్నెంట్ అని అనడం వల్లే కదా మా పెళ్ళి ఆగిపోయింది. అవును, అదంతా ఒక కపట నాటకం. వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేనే స్వయంగా విన్నాను.
అవునా? రూప అంతు చూస్తాను ఖచ్చితంగా. రేపు పుట్టినరోజని అంటున్నావు కదా, రేపు నేను ఆ పుట్టినరోజును ఎలా నాశనం చేస్తానో చూడు. నా జీవితంతో తను ఎలా ఆడుకుందో అంతకంటే ఎక్కువగా 1000 రేట్లు నేను ఆడుతాను అసలాట అని శ్వేత కోపంగా అంటూ ఉంటుంది. సరే, ప్లాన్ ఏంటనేది నేను ఇంటికి వెళ్ళాక నీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? సరే శ్వేత గారు అని అంటూ వెంటనే రేణుక అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక మరోవైపు మాత్రం రూప సూర్యప్రతాప్ గురించే ఆలోచిస్తుంది. జరిగిన సంఘటన అంతా కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఉండగా అంతలో కార్ కీస్ రూప దగ్గరికి వచ్చి పెడతాడు. ఎందుకు రాజు, నాకు వద్దని చెప్పాను కదా, నాన్న లేని బర్త్డే నాకు అక్కర్లేదని. అదే పెద్దయ్య గారు వస్తే? ఏంటి రాజు, నాన్న రావడం ఏంటి? నిజం అమ్మాయి గారు. నిజమేనా రాజు? అవును అమ్మాయి గారు. అయితే నాన్న వచ్చాకే ఈ కార్ కీస్ తీసుకుంటాను, సరేనా? సరే అమ్మాయి గారు. రాజు, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది రాజు అని అంటూ గట్టిగా రాజును హగ్ చేసుకుంటారు. రేపు నాన్న వస్తున్నారు, అమ్మ కూడా వస్తుంది కదా, అత్తయ్య గారు కూడా వస్తారు, రాకుండా ఎలా ఉంటారు, మీరు కంగారు పడకండి అని రాజు అంటూ ఉంటే అలానే రూప చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఏంటి సారు ఏం ఆలోచిస్తున్నారు? మీ కూతురు గురించి ఆలోచిస్తున్నారా? తను ఎప్పుడో చచ్చిపోయింది, అయినా నేను తన గురించి నేనెందుకు ఆలోచిస్తాను? అయినా సారు మీరు అట్లా ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు చీకొట్టినా కూడా పదే పదే మీ దగ్గరికి వస్తున్నారు, మీరే కావాలని అనుకుంటున్నారు, తప్పుగా అనుకోకండి. ఆ రోజు మీరు కావాలో లేదా తన అత్తగారి కుటుంబం కావాలో అని అడిగినప్పుడు నాకు మా నాన్నే ముఖ్యమని మీ వెనుక నిలబడిందంట కదా అని అనగానే ఇక జరిగిన గతం అంతా కూడా సూర్యప్రతాప్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి అలా అనుకున్న మీ కూతురు ఇప్పుడు మీకు ఎందుకు చేదైందో తెలీదు, కానీ మీరు కూడా మీ కూతురు గురించి ఆలోచించాలి కదా. ఆలోచించడానికి ఏముంది, అంతా అబద్ధాలు చెప్పింది. అయినా మీరు నాకు కేర్ టేకర్, సలహాలు ఇవ్వకండి, నన్ను మ్యానిపులేట్ చేయకండి. అది కాదు సారు, నాకు కూడా ఒక కూతురుంది, కానీ నాకు మొగుడున్నాడు సారు, కాస్త డిస్టర్బెన్స్ వల్ల విడిపోయాము అనుమానించాడు. కానీ నా కూతుర్ని మాత్రం బాగా చక్కగా చూసుకునేవారు, అచ్చం మీ కూతురులాగే. నాన్నంటే ఎంతో ప్రేమ గౌరవం ఉండేది. కానీ అమ్మ వైపు ఉండాలో తండ్రి వైపు వెళ్ళాలో అర్థం కాక ఎంత బాధపడుతుందో తనలో తానే ఎవరికి చెప్పుకోలేని బాధలో ఉండిపోయింది అని ఈ విధంగా అంటూ చెప్తూ ఉండగా పద్మావతి గారు ఇక ఈ విషయం ఇంతటితో ఆపేయండి అని అనగానే ఇక సూర్య వెళ్ళేలా లేడే అని మనసులో విరూపాక్షి అనుకుంటూ ఉండగా వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే పద్మావతి గారు రేపు రెడీ అయి ఉండండి. ఏంటి సారు మీరు అంటుంది? అవును, రేపు ఫంక్షన్కి వెళ్ళాలి, ఎందుకంటే వాడికి ఇచ్చిన మాటలు నిలబెట్టడం కోసం, వాడి కోసమే కానీ నా కూతురి కోసం మాత్రం కాదు అని అనగానే విరూపాక్షి చాలా సంతోషంగా.
బయటికి వచ్చి రాజుకు ఫోన్ చేస్తుంది. ఏంటమ్మగారు ఇలా ఫోన్ చేశారేంటి? రాజు, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రేపు సూర్య నేను రూప బర్త్డేకి వస్తున్నాము. అవునా? అమ్మాయి గారికి తెలిస్తే చాలా సంతోషపడతారు. నువ్వు వెంటనే చెప్పు రాజు. సరే అమ్మగారు అని అంటూ కాల్ని కట్ చేస్తారు. ఇక వెంటనే రూప కోసం రాజు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం సారు రెడీగా ఉన్నారా? అందరం వెళ్ళడమా లేదంటే మనం మాత్రమేనా? అందరం వెళ్తే అవమానిస్తారు కాబట్టి మనం మాత్రమే వెళ్దాం, నాకు ఇష్టం లేదు అని విధంగా అనగానే సరే సారు నెమ్మదిగా కూర్చోండి అని అనగానే వెంటనే సూర్యను నెమ్మదిగా విరూపాక్షి వీల్ చైర్లో కూర్చోబెడుతుంది. మరోవైపు మాత్రం అందరూ కూడా అమ్మాయి గారి కోసం ఎదురు చూస్తూ ఉండగా రూప ట్రెడిషనల్ లుక్లో అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ రూపనే చూస్తూ ఉంటారు. అమ్మాయి గారు many more happy returns of the day అని అంటూ రాజు వెంటనే రూపకు విషెస్ చెప్పగానే thank you అని రూప అంటుంది. అందరూ చాలా సంతోషంగా రూపనే చూస్తూ ఉంటారు. ఇక మరి ప్లాన్ ఎలా చేయబోతుంది ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.